నమస్తే, మా పేరు A.Surensdra Naidu. మేము వంశం పారంపర్యంగా అనేక దీర్ఘ రోగాలను నయం చేసినటువంటి అనుభవజ్ఞులం. ఈ విద్య తాతల ముత్తాతల కాలం నుంచి కూడా మాకు అనువంశంగా సంప్రాప్తమైనది. దీనికి అనేక గ్రంథాలను విశ్లేషించి అనేక రకాల వైద్యాలు కూడా మేము మా పూర్వీకుల నుంచి వచ్చినట్టు చేస్తూ ఉన్నాం. మరియు ఈరోజు విషయానికి వస్తే చాలామంది ఎదుర్కొంటుంటే అతిపెద్ద సమస్య gonorrhea. దీన్ని సుఖ వ్యాధులు అంటారు. ఈ సుఖ వ్యాధులు ఎలా వస్తాయి, దేనివల్ల వస్తాయి అనేది మొట్టమొదట మనం తెలుసుకోవాల విషయం ఉంది. స్త్రీ ముట్ట ఉంటుంది. ఆ మైలు పోయేటప్పుడు స్త్రీతో కలిసినప్పుడు అటువంటివి ఏర్పడేటువంటి సందర్భంలో ఉంది. మరి కొంతమందికి వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది, దుర్గంధం కొడుతూ ఉంటుంది. వాళ్ళకు అనేక సమస్యల వల్ల కూడా ఈ యొక్క gonorrhea సుఖవ్యాధిని వచ్చే అవకాశం ఉంది. మరి చాలామంది ఈ పరాస్త్రీలతో వ్యామోహంతో వేసిల దగ్గర లేక ఎక్కడైనా స్త్రీ మూలకంగా కలిసినప్పుడు వీళ్ళకు ఆ యొక్క లింగం పైన కురుపులు, పులిపిర్లు లాగా రావడం, మూత్రంలో ఆ ఇది వచ్చి మన్ లోపల నొప్పి రావడం, పగుళ్ళు రావడం, ఎన్ని హాస్పిటల్ తిరిగినా వాళ్ళు హాస్పిటల్లో పోయి చెప్పుకోవాలన్నా అక్కడ ఉన్నటువంటి నర్సులు కానీ సిగ్గుపడి వీళ్ళకు వీళ్ళు సిగ్గుపడి చెప్పుకోలేక తమలో తాము వ్యాధిని పెద్ద చేసుకుంటారు, కుసించిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకు మా యొక్క ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి మందులు ఉన్నాయి. అయితే దీన్ని చక్కగా మనం వాడుకున్నప్పుడు వ్యాధి అనేది తీవ్రతను బట్టి సమస్య అనేక రకాలుగా ఉంటుంది. కొంతమందికి విపరీతమైనటువంటి మంట, నొప్పి ఉంటుంది. కొంతమందికి అసలు కురుపులు, స్త్రీతో కలవలేము, యోని మంట స్త్రీలో ఉంటుంది, పురుషుల్లోనూ ఉంటుంది. ఇరువురి కూడా ఎవరికి చెప్పుకోలేనంత విషయంలో బాధపడే వాళ్ళకు ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ ద్వారా మీకు ఉన్నటువంటి సమస్యను వాయిస్ రికార్డు కానీ లేదు టైప్ చేసి కానీ తెలుగులో పెట్టినట్లయితే మీకు తప్పనిసరిగా మీకు రిప్లై ఇస్తాం. దాన్ని ప్రకారం మీరు ఏం చేసుకోవాలా, ఏమి వాడుకోవాలనేది కూడా మేము తెలియజేస్తాం. ఎటువంటి పత్తిలు ఆచరించాలన్న పథ్యం కూడా ఉండాల్సి వస్తుంది. అప్పుడు సంపూర్ణంగా నయం అవుతుంది. దీర్ఘకాలికంగా కొంతమంది ఏండ్ల తరబడి కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. అటువంటి ఇబ్బంది ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మళ్ళీ మీరు పూర్వం ఎలా ఉన్నారు అంత ఆరోగ్యంగా జీవించే అవకాశం అవుతే ఈ ఆయుర్వేదంలో, సిద్ధ వైద్యంలో తప్పనిసరిగా దీంట్లో మందు ఉంది. మరి వ్యాధిని బట్టి కొంతమంది అతి తక్కువ కాలం, కొంతమంది కొంతకాలం వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యాధి తీవ్రతను బట్టి మాత్రమే మందులు కూడా రకరకాలుగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి ప్రధానంగా మనకు కావలసినటువంటి పైన కురుపులు పోవాలంటే ఇది మైలుతుత్వం అంటాం, ఇది భావంచాలు. మరి ఇక్కడ చూడండి గంధకం, మరి ఇది వచ్చి తాలకము అంటాం. వీటిని అన్నిటిని కూడా నాలుగు తీసుకొని ప్రధానంగా కొబ్బరి నూనె కానీ యాప నూనెలో కానీ దీనికి పుటం వేసి చిప్ప తైలం, చిప్పల యొక్క తైలంలో వేసి ఆయిల్ దింపుకోవాలి. దింపుకున్నట్లయితే ఆ ఆయిల్ ఆ కురుపుల పైన పూస్తూ వచ్చారంటే ఆ కురుపులు మటుమాయమైపోతాయి. మరి లోపల ఉన్నటువంటి ఇన్ఫెక్షన్తో బాధపడేవాళ్ళు కొంతమందికి రక్తం రావడం, సీము పడడము, మంట రావడము, నొప్పి రావడము, రకరకాల ఇబ్బందులు పడే వాళ్ళకు ఇక్కడ చూడండి రస భస్మం అంటాం, తాలక సున్నం అండి ఇది. ఇక్కడ చూడండి మీకు రాసి పెట్టాను తాలక సున్నం. ఇదే విధంగా తారకేశ్వర రసం అని మంట ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే ఇక్కడ చూడండి ఇది వచ్చింది మీకు రాతినార. ఈ రాతినార నుంచి తీసినటువంటి భస్మం ఉంటుంది. ఇక్కడ చూడండి ఇది మీరు శిలాజిత్తు అంటామండి. ఈ దీనివల్ల ఏంటంటే మెత్తపడిపోవడం, చిన్నదిగా అయిపోవడం, కుసించిపోయి ఉంటుంది లింగం కూడా. అటువంటి వాళ్ళకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వ్యాధిని బట్టి తీవ్రతను బట్టి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సమస్య అనేది ఒకేలాగా ఉండవు, రకరకాల విధానాలతో ఉంటాయి. కాబట్టి నేరుగా వచ్చి సంప్రదించండి. మీకున్నటువంటి సంపూర్ణంగా మీ వ్యాధిని నివృత్తి చేసుకోండి. మేము Bangalore లో ఉంటాం, ఇట్టుమడుగు అనే ఏరియాలో ఉంటాం. మీరు రావదలుచుకున్న వారు వాట్సాప్ ద్వారా లొకేషన్ మరియు అడ్రస్ ప్లీజ్ అని సెండ్ చేయండి. నేను లొకేషన్ వేస్తాను, అడ్రస్ పెడతాను. నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించి మీకు ఉన్నటువంటి సమస్య ఎంతకాలం నుంచి ఉంది, ఏ తీవ్రతలో ఉందని వివరించి మందులు పొందొచ్చు. అలా కాదు మాకు నేరుగా పోస్టల్ ద్వారా పొందాలనుకునే వాళ్ళకు కూడా మేము ఇక్కడి నుంచి సెండ్ చేస్తాం. వాళ్ళకు డైరెక్ట్ డోర్ డెలివరీ ఉంటుంది. అటువంటి వాళ్ళు మొట్టమొదట వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను సంపూర్ణంగా వివరించి తగిన రుసుము చెల్లించిన వెంటనే మీకు మందులు పంపిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. నమస్తే.